ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే డ్వాక్రా మార్క్ మహిళా మార్ట్ మహిళలకు సంబంధించి చూశారు కదా. ఈ విధంగా గ్రామీణాభివృద్ధి అధికారుల ప్రోత్సాహంతో రూపుదిద్దుకునే ఖమ్మం మహిళా మార్ట్. ఇక్కడ మహిళా పొదుపు సంఘాల సభ్యులు తయారు చేసిన నాణ్యమైన ఉత్పత్తులే విక్రయిస్తారు. ఉత్పత్తిదారులు, విక్రయించేవారు, లాభాలు పొందేవారు అందరూ కూడా డ్వాక్రా మహిళలే. ఈ మార్ట్ మే ఇరవై ఎనిమిదిన మనకి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, అప్పటి కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ప్రారంభించారన్నమాట. అందులో స్వయం ఉపాధి యూనిట్లు కలిగిన జిల్లాలో అరవై ఎనిమిది మంది ఎస్హెచ్జి సభ్యులు తమ ఉత్పత్తులను విక్రయిస్తున్నారు. జిల్లా మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ఆరుగురు పొదుపు సంఘాల సభ్యులు అమ్మకాలు చేపడుతూ ఉండగా సెర్ఫ్ డిపిఎం రోజు లెక్కలైతే పర్యవేక్షిస్తున్నారు. రోజు ముప్పై ఐదు వేలు, వారాంతరం సెలవు దినాల్లో కూడా నలభై ఐదు వేల వరకు అమ్ముతూ ఉన్నారు. ప్రస్తుతం వివిధ రకాల తినుబండారాలు, చిరుధాన్యాలు, అపరాలు, బియ్యము, వెదురు, కొయ్య బొమ్మలు, జ్ఞాపికలు, జనపనార సంచులు, సహజ సబ్బులు, విత్తనాలు, అలంకార కలంకారీ వస్తువులు, హెర్బల్ వస్తువులు, మసాలా టీ పొడి, అదేవిధంగా సేంద్రియ పదార్థాలు, గానుగ నూనె తదితర అమ్ముతూ ఉన్నారు. ఇక్కడ విక్రయించే సామాగ్రి కోసం మండల సమైక్యలో పనిచేసే ఏపీఎంలకు ఆర్డర్లు అయితే ఇస్తారన్నమాట. సంబంధిత మండలంలో మహిళా ఉత్పత్తిదారులకు ఏపీఎంలు సమాచారం చేరవేస్తారు. అతివల తయారు చేసే ఉత్పత్తులు మార్టుకు తరలించి విక్రయిస్తారు. ఇందులో వచ్చే ఆదాయాన్ని జిల్లా సమైక్య, మండల సమైక్యలు పంచుకొని కార్యకలాపాలు ఉపయోగిస్తారు. ఆదాయం పెరిగితే భవిష్యత్తులో మహిళలకు రుణాలు కూడా ఇస్తారు. సో ఈ విధంగా తెలంగాణలో కొత్తగా మహిళా మార్టులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఈ మహిళా మార్టులు అయితే తీసుకురావాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.